There shall be showers of blessing. This is the promise of
Praise the Lord. Greetings to you all in the mighty name of our Lord and Savior Jesus Christ. Welcome to Showers of Blessing. ఆశీర్వాదపు జల్లులకు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మనము అనుదినము ఈ షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ద్వారా కీర్తనల గ్రంథమును మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము. ఈ దినమందు పదహారవ కీర్తన పదహారవ కీర్తన పదవ వచనం చదువుకుందాము. నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. దేవుడి వాక్యం దీవించును గాక. Because you will not abandon me to the realm of death, nor will let your faithful one see decay. May the Lord bless this word. మనం ఈ దినమందు పదహారవ కీర్తన మనం ధ్యానం చేస్తున్నాము. పదహారవ కీర్తనలో దావీదు మహారాజు రాస్తున్నాడు, దేవా నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. దావీదు మహారాజు మాట్లాడినటువంటి మాటల్లో మనకు ఏమి మరి మనకు కనబడుతుందంటే, మరి ఆయన ఏ దేవుని యొక్క శరణు జొచ్చి ఉంటున్నాడు. ఎవరైనా సరే మనం శరణు జొచ్చినట్లయితే వారు మనల్ని కాపాడతారు అనేటువంటి నమ్మకం మనము కలిగి ఉంటున్నాము. అలానే దేవుడు నన్ను కాపాడేటువంటి వాడు, ఆయన తప్ప నాకు క్షేమాధారం ఏదియు లేదని దావీదు మహారాజు నమ్ముతున్నాడు. అలాగే మనకు కూడా ఆయన బోధిస్తున్నాడండి. ఈ కీర్తన అంతా కూడా దేవుడే మనకు ఆధారము, ఆయన తప్ప మరొక ఆధారము లేదు. దేవా నేను నీ శరణు చొచ్చి ఉన్నాను అని దావీదు మహారాజు అంటున్నాడండి. హల్లెలూయా. అలానే నాలుగవ చూసినట్లయితే, యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును, వారు అర్పించు రక్త పానీయార్పణం నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవులను ఎత్తను. దావీదు మహారాజు ఉన్నటువంటి ఆ యొక్క నమ్మకం చూడండి. మరి నేను నీకు మాత్రమే నా యొక్క అర్పణను అర్పిస్తాను దేవా, నేను ఇతర మరి వారి పేర్లు నేను ఎత్తను, వాళ్ళ పేర్లు కూడా ఎత్తను అని చెప్పేసి ఒక మంచి తీర్మానం అండి. మనం ఒక్కొక్కసారి మరి అటొక కాలు ఇటొక కాలు వేస్తూ ఉంటామండి. ఒకసారి మనం నమ్ముతాము, తర్వాత వేరే వాళ్ళని కూడా నమ్మటానికి ప్రయత్నం చేస్తూ ఉంటామండి. దావీదు మహారాజు అంటే నేను కనీసం వాళ్ళ పేర్లు కూడా ఎత్తను. హల్లెలూయా. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. ఇంత మంచి మాటలు మనం ఎప్పుడైనా సరే దేవుని విషయంలో మనం మాట్లాడుంటున్నామా? మనోహర స్థలంలో నాకు పాలు ప్రాప్తించను. దేవుని యొక్క సన్నిధి అంటే ఏంటంటే అది మనోహరమైనటువంటి స్థలము, అలాగే శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యము, ఉన్నతమైనటువంటి స్వాస్థ్యమును నేను కలిగి ఉన్నానయ్యా. నేను నిన్ను తప్ప మరి దేనిని కూడా నేను ఆరాధించను, వారి యొక్క పేర్లు కూడా ఎత్తను. అయ్యా నీవే నాకు ఆధారము, నువ్వు తప్ప నాకు క్షేమాధారము ఏదియూ లేదు అని దావీదు మహారాజు పలుకుతున్నాడు. మరి ఉదయకాల సమయంలో మనం కూడా మరి అటువంటి మరి తీర్మానం తీసుకుందాము. ఆయన తప్ప మనకు క్షేమాధారము ఏది కూడా లేదు. అందుకనే దావీదు మహారాజు మరి ఏడో వచనం అంటున్నాడు, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియములు నాకు బోధించుచున్నవి. నా ఆలోచనకర్త అయిన యెహోవాను నేను స్తుతించెదను. ఆయన మనకేమై ఉన్నాడు అంటే ఆయన మనల్ని కాపాడేటువంటి వాడు, శ్రేష్టమైన స్వాస్థ్యమును మనకు అనుగ్రహించేటువంటి దేవుడు. అంతేకాదు ఆయన మనకు ఆలోచనకర్త. కాబట్టి సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. హల్లెలూయా. మనల్ని కదిలించడు ఆయన, ఎందుకంటే ఆయన మన చుట్టూ కూడా తన యొక్క కంచె వేసినటువంటి దేవుడు, మనోహర స్థలంలో మనకు పాలును అనుగ్రహించినటువంటి దేవుడు, అలా శ్రేష్టమైన స్వాస్థ్యమును నీకు నాకు కూడా అనుగ్రహించినటువంటి దేవుడు. అలానే చివరి మాట చూద్దాము, పదో వచనము, ఎందుకంటే నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. పరిశుద్ధుడంట కుళ్ళు పట్టనీయడంట దేవుడు. ఎవరా పరిశుద్ధుడు? యేసుక్రీస్తు. ఆయన మరి మరణించినప్పుడు, మరి ఆయన సమాధిలో పెట్టినప్పుడు, ఆయన మూడు దినము సమాధిలో ఉన్నా కానీ ఆయన శరీరానికి కుళ్ళు పట్టలేదని, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు నువ్వు కుళ్ళు పట్టనీయవు అని మరి యేసు ప్రభువుని గురించి ఈ యొక్క కీర్తన దావీదు మహారాజు ప్రవచించినట్లుగా మనం చూస్తున్నాము. ఇదే మాట మన నూతన బంధంలో కూడా చూస్తాము. నీవు పరిశుద్ధును కుళ్ళు పట్టనీయవు అనేటువంటి వాగ్దానమును ఆయన నెరవేర్చాడు. ఎందుకంటే ఆయన చక్కని తెల్లనటువంటి దేహంతో మరలా ఆయన తిరిగి లేచినటువంటి దేవుడు. ఆయన శరీరంలో ఎటువంటి కుళ్ళు అనేది లేదండి. కుళ్ళు పట్టిన శరీరాల్లో ఏముంటుందంటే కుళ్ళే ఉంటుంది. కానీ మరి ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఎటువంటి పాపము లేదు, మరి ఎటువంటి శాపము కూడా ఆయనకు వర్తించనే వర్తించదండి. హల్లెలూయా. కాబట్టి మనం చూస్తున్నాము, జీవ మార్గమును నీవు నాకు తెలియచేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. హల్లెలూయా. ఆయన సన్నిధిలో ఉండే సంతోషము ఆనందమును మనం పొందుకోవాలి అంటే దావీదు మహారాజులాగా మనము కూడా ఆయనను గురించి మనము ధ్యానం చేయవలసిన వారుగా ఉంటున్నాము. ఆయన ఏమై ఉన్నాడు, ఆయన మనకు ఏమి చేస్తున్నాడు అనే విషయాలు కానీ మనం ధ్యానించినప్పుడు దేవుడు మనలను ఇటువంటి పరిస్థితులను మనం నడిపించేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, జీవ మార్గమును మనకు తెలియచేసేటువంటి వాడు, అలాగే నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుడు ఈ యొక్క కీర్తనను అలాగే ఈ యొక్క ధ్యానమును దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవానికి వందనము చెల్లించుకుంటున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి, నీకు వందనములు నాయన.
నీవు నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు అనేటువంటి వాక్యం ద్వారా మేము మీరు మమ్మల్ని ప్రభా సంధించున్నారు తండ్రి. నీ కొందనాలు నాయన ప్రభ. ఎవరైతే నిన్ను నమ్ముతారో, ఎవరైతే ప్రభ నీ సన్నిధిని ప్రభ నా తండ్రి మరి నిన్ను నమ్మి నీ యందు నిలబడతారో ప్రభ నా తండ్రి, వారిని ప్రభ నువ్వు కుళ్ళు పట్టనిచ్చేటువంటి దేవుడు కాదు నాయన ప్రభా. ఒకప్పుడు మేము కూడా నాయన యేసయ్య మా జీవితంలో ప్రభ మేము మాకు పునరుద్ధాన భాగ్యము మీరు మాకు అనుగ్రహించేటువంటి దేవుడు యేసయ్య ప్రభ. నీవు తిరిగి వచ్చినప్పుడు నాయన మేము కూడా మహిమ శరీరంతో ప్రభ నా తండ్రి మేము మిమ్మల్ని ఎదుర్కొంటాము యేసయ్య. అవును నాయన ప్రభ, యేసు ప్రభుని నువ్వు కుళ్ళు పట్టనీయలేదు, ఎందుకంటే పరిశుద్ధుడు యేసయ్య ప్రభ. అటువంటి పరిశుద్ధ మీరు మా అందరికీ అనుగ్రహించండి ప్రభ. మనోహరమైనటువంటి స్థలములలో మాకు పాలును ప్రాప్తించేటువంటి దేవుడు అని ప్రభా నీ కొందనములు. అలాగే శ్రేష్టమైన స్వాస్థ్యంలో మీరు మాకు భాగముగా ఇచ్చేటువంటి దేవుడు అని ప్రభా, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములను ఆరోపించుకొనుచు యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.